హాయ్, హలో అందరికి. మా మమ్మీ ఇప్పుడు ఏం వండిదో చూద్దాం. ఈ రైస్, టమాటా పచ్చడి, బెండకాయ కర్రీ, జొన్న రొట్టె.
తిందామా?
తిందామా?
పెట్టు నాన్న. సో టమాటా పచ్చడి చూడండి, ఎండుమిర్చితో చేసిన, చాలా బాగుంటుంది. నాకు కొంచెం పెట్టు నాన్న పచ్చడి. ఇగో ఇదేమో ఎండుమిర్చితోటి కారపొడి టైపు. ఓ చాలే, చాలు చాలు.
నేను పెడతాను.
తిందాం పక్క. టమాటా పచ్చడి, జొన్న రొట్టె, కారపొడి, క్రేజీ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఎట్లుంది నాన్న పచ్చడి? బాగుంటుందా?
చూస్తా.
మా ఇంట్లో అందరం తింటాం జొన్న రొట్టెలు. మా చిట్టి తల్లి మాత్రం తినదు, ఎందుకో ఏమో. ఎప్పుడో నెలకు ఒకసారి తింటుంది అంతే. దానికి జొన్న రొట్టెలు నచ్చవు. కానీ అన్నం మాత్రం సూపర్ తింటుంది. రోజుకు ఒక 10 పూటలు తింటుంది. తిను.
తింటున్నా.
మీరేం వండిల్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.